హాయ్ అండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ మనం పొంగలి ప్రిపేర్ చేసుకున్నాం. పొంగలి చట్నీతో అయినా సాంబార్తో అయినా బ్రేక్ఫాస్ట్కి బాగుంటుంది. పొంగలికి ముందుగా వన్ గ్లాస్ రైస్, ముప్పావు గ్లాస్ పెసరపప్పు. పెసరపప్పుని కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే ఫ్లేవరు టేస్టు బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు. ఇలా వేయించి మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఈ పెసరపప్పును కూడా బియ్యంతో పాటు తీసుకొని బాగా కడిగి బియ్యంకి త్రీ గ్లాసెస్ వాటరు, పప్పుకి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ బియ్యం పప్పుని కుక్కర్కి వేసుకొని వాటర్ వేసి సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసి మూత పెట్టి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. మెత్తగా అయిపోతుంది పొంగలి, కొంచెం మెత్తగా అయితేనే బాగుంటుంది. ఈలోపు మనం పొంగల్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది మిరియాలు వేసి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకుందాం. మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కరు ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడుకుతుంది. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయి తీసుకొని చూసి పప్పు అన్నం బాగా ఉడికిపోయింది. దీన్ని గరిటెతో బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటే మనం వేడి నీళ్ళు కాచి పోసుకోవచ్చు. వేడి నీళ్ళు కాచి కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి మనం పోపు పెట్టుకుందాం. ఈ పొంగలి కన్సిస్టెన్సీ వస్తుంది. పోపుకి ముందుగా టూ స్పూన్స్ ఘీ వేసుకొని కొంచెం వేరుశనగ పప్పు, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం తరుగు, జీడిపప్పు, ఒట్టిమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం ఫ్లేవర్ కోసం మిరియాలు, ఇవన్నీ బాగా కలిపి ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర పౌడరు, కొంచెం ఇంగువ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు వేసి ఈ మొత్తం పోపుని మనం ముందుగా పెట్టుకున్న అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పొంగల్ని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. టేస్టీ పొంగలి రెడీ. మీరు ట్రై.